ఇంటికి వెళ్ళాక మంచి
లక్కీ ఆంటీ, లక్కీ ఆంటీ, అబ్బా
ఏదో అలా అండి.
చెప్పండి, ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇప్పుడు ఏమైనా వీడియో చేస్తున్నారా?
ఏం చేయలేదు తమ్ముడు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏంటి నేను ఎంత మేకప్ వేసుకోకపోయినా ఇంత కలకల్లాడిపోతున్నాను?
అంటే మీ అందం
నాకేం తక్కువ అండి? ఎందుకు నన్ను ఎవరు అలా చేస్తారు? నాకేం తక్కువ
అలాంటిది అనుకో.
నా అందం ఏం అంత లేదు కానీ కొంచెం మందం ఎక్కువైనట్టుంది.
ఈ
నీ అవ్వ, నువ్వు అన్ని మూసు కూర్చోలేవా? నువ్వు ప్రశాంతంగా ఎలా రా కూడు తింటున్నావు?
అందానికి అసలు నేను నిజంగా ఈ అందానికి అసలు ఆంటీ అని అంటే నేను ఒప్పుకోవట్లేదు. ఫ్యాన్ గా, ఒక ఫ్యాన్ గా.
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
పడాలి ఇప్పుడు, వర్షం పడాలి.
పొద్దున్నే బేవసగాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చ.
మేకప్ మహిమ కాదు, ఫిల్టర్ మహిమ, అది గుర్తుపెట్టుకోండి.
అన్న.
చేయడం తప్పే కాదు.
అందానికి రహస్యం అది కాదు, పక్కన అఖిల్ ఉన్నాడు కదా.
అఖిల్, అఖిల్, అఖిల్ అన్న చెప్పాలన్న.
అఖిలే
ఈ అడ్డాలో ఉన్న అడ్డగాడిదలో వీడు నెంబర్ 1 గాడిదే.
కాదు, కృష్ణ కూడా ఉన్నాడు. ఇద్దరి మధ్యలో నేను. ఇదిగో ఇద్దరి మధ్యలో నేను, కృష్ణ అండ్
అంటే
అఖిల్ అనమాట. అది మధ్యలో ఎవరు మాది విశాల్, అది మధ్యలో ఎవరు మాది
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు, సావు
విశాల్ తమ్ముడు. ఈడెవడు? ఓయ్
రాడు మాట్లాడు, ఎందుకంటే అప్ప
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహంలా మొహం చూడు.
వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ మళ్ళీ
ఫీల్ అవుతుందేమో మరి.
గర్ల్ ఫ్రెండ్ ఫీల్ అయిద్దని రావట్లా వీడియోలోకి. ఏ అమ్మాయి
శ్రీ వీడెవడరా జగదాంబ సెంటర్ లో జంక్ జమ్మ సీడీలు అమ్మే వాళ్ళ ఉన్నాడు.
ఎక్కడ ఉన్నా సరే మా మరదల పిల్ల చందు, చందు.
చందు అడిగి.
ఫ్రెండ్స్,
ఒరే దుర్మార్గుడా, పగలు దాంతోటి రాత్రి దీంతోటి ఇలా ఎంతమంది జీవితాలతో డే అండ్ నైట్ మ్యాచ్ ఆడు.
అందరూ సపోర్ట్ చేయండి, అందరి ఐడీలు మేము మెన్షన్ చేస్తాం, అందరికి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తే
విశాల్ ఆర్టిస్ట్.
పంది వీరుడు కుమారవర్మ, పంది వీరుడు కుమారవర్మ, పంది పంది.
పొగడతలాపండి.
బెజవాడ కృష్ణ, lucky aunty,
మేము ఇంకా ముందుకెళ్తాం, మంచి మంచి
lucky aunty, lucky aunty ముఖ్యంగా మీరు మాట్లాడే
ఆటగాడు తెలిసిందే అందరితో. ఫోటోలు దిగుతా ఉంటాడు.
ఈయనకంటే పెద్ద ఆటగాడు ఎవరు ఉండాలి కానీ.
చందు గుంటల్లో రాళ్ళు వేస్తా ఉంటాడు, తెలిసిందే.
అరే మీ ఎప్పుడు
ఇలాంటి వెధవల వల్లే మన తెలుగు వాళ్ళు పరువు పోతుంది. వస్తావే కొట్టు.
ఎలా కొట్టను? ఎప్పుడు చూసినా మీ గోలని ఉంటది అన్న వీడియో చేసేటప్పుడు ఆంటీని మాట్లాడియచ్చు కొంచెం.
మాట్లాడుతున్న విశాల్కి అందరూ సపోర్ట్
నేను బతకాలని ఆశపడుతున్నాను, నన్ను వదిలేయండి ప్లీజ్. నీలాంటి
చేయండి. విశాల్కి అందరూ కూడా మంచి మంచి క్యారెక్టర్స్ చెప్పండి. ఆర్టిస్ట్ గా చేస్తున్నాడు, సీరియల్స్ అండ్ వెబ్ సిరీస్, ఇంకేం చేస్తున్నావు, మూవీస్, ఏ ఉన్నా గానీ, షార్ట్ ఫిల్మ్స్ ఉన్నా గానీ, యూట్యూబ్ ఉన్నా గానీ.
మూవీస్ అఖిల్ అన్న అయితే కాస్టింగ్ చేస్తాడు. ఒక్కసారి తమ్ముడు విశాల్ తమ్ముడు ఒక చిన్న క్యారెక్టర్ ఉందని ఇప్పటివరకు చెప్పలేదు.
కాదు, మేమిద్దరం.